హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. ఇప్పుడు మనం చూసుకుంటే అంగళ్ళు మేకల పొట్టేల సంతలో అయితే ఉన్నాం. ఈ సంత ప్రతి శనివారం ఉదయం 6 గంటల నుంచి మధ్యాహ్నం 11, 12 వరకు అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ సంత చూసుకుంటే ముందు అయితే అన్నమయ్య డిస్టిక్లో అయితే ఇది చేస్తున్నారు ఫ్రెండ్స్. ఇప్పుడు మదనపల్లి డిస్టిక్ అయిన తర్వాత నుంచి అంగుళ్ళు మదనపల్లి డిస్టిక్ కిందే వస్తుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, సంతలో జీవాలు ఏ రేట్ మీద ఉన్నాయి, మాంసం పరంగా ఎంత పడతాయి, ఎంత వయసు మీద ఉన్నాయి, యాడ వరకు అయితే ప్రైస్ ఫైనల్ అని అంతా తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఏం చెప్తానన్న జత పొట్టేళ్ళు ఇవి?
53.
50? 53 అంటే ఇది చూసుకుంటే 53,000 అయితే చెప్తున్నారు జత చూసుకుంటే. ఎంత వయసు మీద ఉన్నాయి ఇవి?
పాల పళ్ళు.
నాలుగు పళ్ళు.
పాల పళ్ళు.
పాల పళ్ళు. నెలలునా? వయసు నెలలు?
వయసు 6.
6 నెలలు ఉంటుంది కదా. చూసుకుంటే ఇది 6 నెలలు ఎట్లయితే ఉంటుంది. నాటి పిల్లలే కదా ఇవి?
గూడూరు.
గూడూరు పిల్లలా ఫ్రెండ్స్? ఇవి చూసుకుంటే గూడూరు పిల్లలంట ఫ్రెండ్స్. జత చూసుకుంటే 53 అయితే చెప్తున్నారు అన్నవారు. చూసుకుంటే 6 నెలలు వయసు అయితే ఉంటుంది ఫ్రెండ్స్. దీని వయసు చూసుకుంటే ఏం తగ్గించేది ఏముంటుంది అన్న?
తగ్గిస్తాము. రేటు వస్తే ఒక
వ్యాపారంని బట్టా లేకపోతే ఏమైనా?
వ్యాపారం బట్టి.
అంతే.
ఒకటో రెండో వస్తే దొంగలు.
ఏమైనా ఉంటుందా వ్యాపారము? చలి వల్ల 2 వారాల నుంచి చూస్తున్నారా? ఏమైనా ఉండదా వ్యాపారము?
ఉండాలి. ఒకటో రెండో తక్కువైనా 50.
50,000 అయితే పక్కా చూసుకుంటే అండి, 50,000 అయితే పక్కా అండి అన్నవారు చూసుకుంటే. ఫ్రెండ్స్, ఇటు చూసుకుంటే పొట్టేళ్ళు అయితే ఉన్నాయి, అడుగుదాం ఏం మాత్రం ఏమని. ఏం చెప్తాను అన్న జత ఇవి పొట్టేళ్ళు ఇవి? 30 జత. ఫ్రెండ్స్, చూసుకుంటే జత 35,000 అయితే చెప్తున్నారు. ఎన్ని ఉన్నాయి అన్న మీ తాన? ఎన్ని ఉన్నాయి మీ తాన? ఎన్ని? ఆరు ఉన్నాయా? చూసుకుంటే అండి, ఆరు అయితే ఉన్నాయి అన్నవారు తాను చూసుకుంటే. ఎంత వయసు మీద ఉన్నాయన్న? 7 నెలలు. ఐదు. చూసుకుంటే ఇవి 5 నెలల మీద అయితే ఉన్నాయంట అండి. ఆరు అయితే ఉన్నాయి అన్నవారు తాను చూసుకుంటే. 35,000, 35,000 కదా జత? 35,000 అయితే చెప్తున్నారు. ఏమైనా తగ్గించేది ఏమైనా ఉంటుందా బేరం?
1,000 రూపాయలు
1000 రూపాయలు తగ్గిస్తారు. 34,000. చూసుకుంటే జత 34,000 అయితే చెప్తున్నారు అన్నవారు చూసుకుంటే. అన్నవారు తానైతే ఆరు అయితే ఉన్నాయి. దీనిలో చూసుకుంటే నాటి పిల్లలు కూడా ఉన్నాయి, గూడూరు పిల్లలు కూడా ఒక రెండు అయితే ఉన్నాయి అండి.
ఏం చెప్తానన్న పొట్టేళ్ళు ఇవి?
1,02,000.
ఎన్ని అన్న?
నాలుగు.
ఇవి నాలుగు కలిపా? అంటే చూసుకుంటే ఇవి నాలుగు కలిపి 1,40,000.
1,02,000.
2,000. చూసుకుంటే నాలుగు కలిపి 1,02,000 అయితే చెప్తున్నారు అన్నవారు. చూసుకుంటే ఎంత వయసు ఉన్నాయన్నా? పళ్ళు <clears throat> వేసేసినాయా?
నాలుగు పళ్ళు ఉన్నాయి.
అన్ని నాలుగు పళ్ళతో ఉన్నాయి.
నాలుగు పళ్ళు, ఆరు పళ్ళు.
చూసుకుంటే అండి ఇవి నాలుగు పళ్ళు ఆరు పళ్ళు మీద ఉంది.
పాల పళ్ళు.
అది చూసుకుంటే ఒక పాల పళ్ళ మీద అయితే ఉంది ఫ్రెండ్స్.
పాల పళ్ళు.
పొట్టేళ్ళు చూసుకుంటే ఎంత రావచ్చు అన్న ఇవి మాంసం పరంగా?
మాంసానికా? 5 కిలోలు 37.
చూసుకుంటే నాలుగు కలిపి 100-110 కిలోలు ఎట్లే రావచ్చు ఫ్రెండ్స్ ఇవి మాంసం పరంగా చూసుకుంటే. ఇది చూసుకుంటే పాల పళ్ళ మీద అయితే ఉంది ఇది. ఇది ఎన్ని నెలలు ఉంటుందా దీని వయసు?
పాల పళ్ళు.
నెలలాగా చెప్తారా? చూసుకుంటే 5 నెలలు 6 నెలలు ఉంటుందంట ఫ్రెండ్స్ దీని వయసు చూసుకుంటే. 1,02,000 అయితే చెప్తున్నారు అన్నవారు చూసుకుంటే నాలుగు. ఏం చెప్తానన్న పొట్టేళ్ళు ఇది? 30,000 చెప్తాను. ఎంత వయసు మీద ఉందన్న? పల్లె వేసిందా?
ఇప్పుడే ఇప్పుడు తప్పింది.
అంటే పళ్ళు ఇప్పుడు రెండు పళ్ళు.
రెండు పళ్ళు.
చూసుకుంటే అండి ఇది 30,000 అయితే చెప్తున్నారు అన్నవారు చూసుకుంటే. రెండు పళ్ళ మీద అయితే ఉందంట ఇది. ఏం తగ్గించేది ఏం లేదన్న, 30,000 అంతే. చూసుకుంటే తగ్గించేది ఏం లేదంట అన్నవారు చూసుకుంటే. నెల్లూరు జుడిపి ఫ్రెండ్ ఇది చూసుకుంటే 30,000 అయితే చెప్తున్నారు. రెండు పళ్ళ మీద అయితే ఉంది. ఇది చూసుకుంటే మనకు తెలిసిన ఆయన నాగరాజ్ అన్న పుంగనూరు నుంచి అయితే వచ్చినారు. ఏం చెప్తాను నాగరాజ్ అన్న ఈ జత పొట్టేళ్ళు నువ్వు?
55.
55,000 చెప్తున్నావు. ఎంత వయసు మీద ఉన్నాయినా?
ఉంటాయి ఒక 7 నెలలు 8 నెలలు.
8 నెలలు అట్లున్నాయి. అంటే ఇవి చూసుకుంటే 53,000 అయితే చెప్తున్నారు అన్నవారు చూసుకుంటే. 7 నెలలు 8 నెలలు అయితే ఉండొచ్చు అంట దీని వయసు చూసుకుంటే. గూడూరు పిల్లలు ఫ్రెండ్స్ ఇవి చూసుకుంటే అన్నవాడు దానా చూడు వ్యాపారం కూడా అయితే అవుతుంది ఫ్రెండ్స్. వస్తే అయితే అడుగుతున్నారు. 45,000కి అయితే అడుగుతున్నారు బేరం చూసుకుంటే. ఏం చెప్తానన్న పొట్టేలు పిల్లలు ఇవి?
35.
35,000 జత. ఎంత వయసు మీద ఉన్నాయన్న ఇవి?
ఒక ఏడాది.
ఏడాది సంవత్సరం అయిందా ఫ్రెండ్స్? ఇవి చూసుకుంటే 35,000 అయితే చెప్తున్నారు. సంవత్సరం మీద అయితే ఉందంట దీని వయసు. ఎంత రావచ్చు ఇవి మాంసం పరంగా చూసుకుంటే? ఎంత రావచ్చు ఇవి మాంసం పరంగా?
వస్తాయి 50 కిలోలు.
అంటే తలా 25 కిలోలు రావచ్చు అన్న. తగ్గించేది ఏముండదు అన్న? 35,000 చెప్తున్నారు కదా మీరు, ఏం తగ్గించేది?
32,000.
3,000 తగ్గిస్తారు. చూసుకుంటే అండి, ఇది 35,000 అయితే చెప్పినారు, 32,000కి అయితే ఇస్తారంట. 3,000 అయితే తగ్గిస్తాను అన్నవారు. చూసుకుంటే మాంసం పరంగా చూసుకుంటే 45 అట్లయితే రావచ్చు. చూసుకుంటే మనకు తెలిసిన పెద్ద అప్ప అయితే ఉన్నారు. ఏం మాత్రం ఇస్తారని అడుగుతాం ఫ్రెండ్స్. ఏం చెప్తాను పెద్ద అప్ప పొట్టేళ్ళు ఇవి?
27.5.
జత 27.5. ఎంత వయసు మీద ఉంటాయి పెద్ద అప్ప ఇవి?
ఉంటాయి ఒక 8 నెలలు ఉంటాయి.
8 నెలలు ఉంటాయా అంటే ఇవి చూసుకుంటే 8 నెలలు అయితే ఉంటుందంట వయసు చూసుకుంటే. ఎంత చెప్తున్నారు పెద్ద అప్ప?
27.5.
27.5 వెయ్యి అయితే చెప్తున్నారు. ఏం తగ్గించేది ఏముండదా పెద్ద అప్ప?
1000 రూపాయలు తగ్గించండి.
1,000 రూపాయలు తగ్గిస్తారా? 25.5 వెయ్యి అయితే చెప్తున్నారండి అన్నవారు పెద్ద అప్ప చూసుకుంటే. నాటే పిల్లలు ఫ్రెండ్స్ ఇవి. మాంసం పరంగా అయితే వస్తాయి ఒక రకంగా. తలా చూసే 20 కిలోలు, 21 కిలో అయితే రావచ్చు. అన్ఎక్స్పెక్టెడ్గా అయితే వచ్చేస్తాయి ఇవి చూసుకుంటే.